మా ఊర్లో అయితే బీభత్సంగా వర్షం పడుతుంది. ఎంత వర్షం అంటే ఒకసారి మా ఇంటి ముందున్న పొలం చూడండి ఎలా నిండిపోయిందో. చూడండి, పొలం అంతా చెరువైపోయింది. ఇందులో చేపలు వేస్తే ఇంకా చేపలు కూడా బతికిపోతాయి. అంతలా వర్షం పడిందండి. మీకు తెలుసు మా ఇంటి ముందు ఎలా ఉంటుందో. ఇదంతా పొలము నీటితో నిండిపోయింది. అలాగే ఇక్కడ చూడండి, గ్రామ సింహాలు అయితే వరుసగా పడుకుని ఉన్నాయి. మా ఇంటి వెనకాల ఉన్న స్థలం కూడా మునిగిపోయిందండి అంత వర్షానికి. అయితే దగ్గరికి వెళ్ళి తీద్దును కానీ ఈ కుక్కల వల్ల భయమేసి వెళ్ళట్లేదు. అవి చూడండి తినేసేలాగా ఉన్నాయి. నేనైతే చల్లగా వర్షం పడుతుందనేసి వేడివేడిగా మొక్కజొన్న పొత్తులు స్వీట్ కార్న్ అండి ఉడకపెట్టుకున్నాను. చూడండి అసలు ఎంత లేతగా ఉన్నాయంటే పొత్తులు చాలా బాగున్నాయండి. మీకు ఇలా వేడివేడిగా తినడం ఇష్టమా మొక్కజొన్న పొత్తులు? చాలా మందికి మిరపకాయ బజ్జీలు, పకోడీ, చికెన్ పకోడా అవి తినడం ఇష్టము. నాకు ఇప్పుడు మొక్కజొన్న పొత్తులు ఉన్నాయి కాబట్టి ఉడకబెట్టుకుని తింటున్నాను. వీళ్ళిద్దరూ తింటున్నారండి నేను ఉడకబెట్టుకున్న పొత్తులు. బాగుందారా?